వైసీపీలో కలవరం. గెలుపు ధీమాలో కూటమి నేతలు. రూ. లక్షకు రెండు లక్షలంటూ బెట్టింగ్ రెడీ. పందెం కాయకపోతే పరువు పోతుందన్న డైలమాలో అధికార పార్టీ లీడర్లు. ముఖ్య నేతల మెజార్టీపైనే భారీగా పందాలు. Why not one seventy five అంటూ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల బరిలోకి దిగారు. గతంలో వచ్చిన నూట యాభై ఒకటి కంటే ఎక్కువ సీట్లు ఈ ఎన్నికల్లో వస్తాయని పోలింగ్ తర్వాత ధీమాగా చెప్పారు. అయినప్పటికీ వైసీపీ నేతలు, కార్యకర్తలకు నమ్మకం కుదరడం లేదు. ఈ ఎన్నికల్లో విజయం తమదే తమదేనన్న పూర్తి విశ్వాసంతో టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు బెట్టింగ్ విషయంలో దూకుడుగా ఉన్నారు. రూ. లక్షకు రెండు లక్షలంటూ పందాలు కాయడానికి సై అంటున్నారు. వారి సవాలు స్వీకరించి పందెం కాయకపోతే పరువు పోతుందని, పందెం కాస్తే జేబు గల్లంతవుతుందనే విషయంలో వైసీపీ నేతలు ఉన్నారు. కూటమి గెలుస్తుందంటూ బెట్టింగ్ రాయుళ్ల సొమ్ము చేతిలో పట్టుకుని తిరుగుతున్నా వైసీపీ నేతలు ముందుకు రావడం లేదని సమాచారం.